और जो अभी अभी जम्मू कश्मीर घूम करके आए, उन्होंने देखा होगा कितने आन बान शान के साथ आप जम्मू कश्मीर में जा सकते, घूम सकते, फिर सकते। मैं भी जम्मू कश्मीर में यात्रा लेके गया था और लाल चौक में तिरंगा फहराने का संकल्प लेकर के चला था और तब आतंकवादियों ने पोस्टर लगाए थे, देखते हैं किसने अपनी मां का दूध पिया है जो लाल चौक में आके तिरंगा फहराता है। और तब मैंने कहा था, आतंकवादी कान खोल करके सुन ले, 26 जनवरी को ठीक 11 बजे मैं लाल चौक पहुंचूंगा, बिना सिक्योरिटी आऊंगा, बुलेट प्रूफ जैकेट के बिना आऊंगा और फैसला लाल चौक में होगा किसने अपनी मां का दूध पिया।
Cocaïne, cocaïne, je suis une clandestine, une clandestine.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు క్రిస్టియానిటీ అసలు రూపం, అసలు రంగు ఏంటి అనేది మీ ముందు పెడుతున్నాను. సో చూద్దామా క్రిస్టియానిటీ అసలు గుట్టు రట్టు. సో ఈ క్రైస్తవ భావజాలం ఎలా ఉంటుందనేది మీకు చెప్తున్నాను. సో వీళ్ళు చెప్పినట్ల, వీళ్ళు ఎలా చెప్తే అలా తోకాడిస్తే మాత్రం మంచివాళ్ళు. ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పితే, సత్యం చెప్పితే నీవు క్రీస్తు ద్రోహి, నీవు క్రైస్తవుల విశ్వాసఘాతం చేసే ద్రోహి అని ముద్ర వేసి ఆయన చిత్రహింస పెట్టి చేశారు. ఇలా ఎలా జరిగిందంటే, మన మహాసేన రాజేష్ ఉన్నాడు కదా, ఆయన ఈ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ గురించి మీరందరూ పాస్టర్లు ఎందుకంత తొందరపడి మీడియాలో ఏది పడితే అది వాగుతున్నారు, అది చూస్తుంటే యాక్సిడెంట్ లాగే కనిపిస్తుంది కదా అనేందుకు ఈ నత్తి పకోడీ గాడు ఉన్నాడు విజయ్ కుమార్ గాడు ఏమంటున్నాడు, ఒరే రాజేష్ నేను చూసావేంట్రా, నువ్వు ఏమిట్రా రా అంటున్నాడు మహాసేన రాజేష్ని. ఒరే మహాసేన రాజేష్, నిన్ను గుర్తుపెట్టుకో, నిన్ను పాతాళానికి తొక్కకపోతే నన్ను అడుగు అన్నాడు వాడు. ఎందుకన్నాడు అనేది ముందు ముందు చెప్తాను నేను. సో అలాగే మన జాన్ పాల్ పాస్టర్ కూడా ఒక రకంగా రియలైజ్ అయ్యి అది చూస్తుంటే హత్యలా కనిపించట్లేదు, ప్రమాదం ఎలా కనిపిస్తున్నందుకు ఆయన్ని కూడా తిట్టారు. ఆయన ఏం చెప్పాడో చూద్దాం ముందు.
ఎంత ప్రొఫెషనల్ మర్డర్లో అయినా సరే 300 సీసీ కెమెరాలను మ్యానిపులేట్ చేసేంత అంత సినిమా ఎవరికి ఉండదు. పైగా ఇంత తక్కువ సమయంలో 300 సీసీ కెమెరాలని మ్యానిపులేట్ చేసేంత ఎవరికి ఉండదు. ఎంత ప్రొఫెషనల్ మర్డర్లో అయినా సరే 300 సీసీ కెమెరాలని మ్యానిపులేట్ చేసేంత అంత సినిమా ఎవరికి ఉండదు. పైగా ఇంత తక్కువ సమయంలో 300 సీసీ కెమెరాలని మ్యానిపులేట్ చేసేంత ఎవరికి ఉండదు. ఆహా, ఇంత తక్కువ సమయంలో ఉండదు, ఇలాంటి పరిస్థితుల్లో ఉండదు. ఎందుకంటే మ్యానిపులేట్ చేస్తే ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాం మనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో ఉన్నాం మనం. కాబట్టి ఒకవేళ అది మ్యానిపులేట్ అని తెలిసింది అనుకోండి, తెలియగానే వీళ్ళందరి జీవితాలు ఏమవుతాయి, వీళ్ళ ఉద్యోగాలు ఏమవుతాయి? కాబట్టి మ్యానిపులేషన్ కాదు అది, ప్రవీణ్ అన్నే. అయితే హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చేటువంటి ఈ సమయంలో ఉన్న ప్రవీణ్ అన్న ఆ ఫిట్నెస్ కానీ, ఆ కూర్చున్న విధానం కానీ, ఆ నడుపుతున్న విధానం కానీ హుందాగా ఉంది. ఎందుకు అంటే అంతవరకు ఆయన పడలేదు కాబట్టి, అంతవరకు ఆయన మద్యం సేవించలేదు కాబట్టి. ఎప్పుడైతే విజయవాడ ఆయన ఎంటర్ అయ్యాడో, కోదాడలోనే ఆయన మద్యం తీసుకున్నట్లు మనకు కనబడి తెలుస్తుంది కదా. సో విజయవాడలో ఏంటంటే ఈ మద్యం తాగినటువంటి మత్తు కానీ, అక్కడ ఆయన పడుకున్నది కానీ, పడింది కానీ, ఆ గాయాలు కానీ, ఇవన్నీ కానీ మానసికంగా ఆ వ్యక్తిని అలా చేసాయి. అప్పటికే ఆ టీ షర్ట్ అన్నది దానికి అది మట్టి కావడం కానీ, అది వదులు కావడం కానీ, ఇవన్నీ కూడా జరిగింది విజయవాడలో చోటు చేసుకున్నట్టు పరిణామాలు. కాబట్టి అక్కడ ఆయన ఆ స్ట్రెంగ్త్ని కోల్పోయాడు, బలహీనుడయ్యాడు, నీరసించిపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే డస్సిపోయాడు, ఆయన డస్సిపోయాడు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమన్నాడు మన జాన్ పాల్ పాస్టర్? ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పినందుకు నత్తి పకోడిగాడు పాస్టర్ విజయ్ కుమార్, మళ్ళా చాలామంది పాస్టర్లు ఈయన్ని తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టారనమాట. చిత్రహింసలు పెట్టారు మాటలు. ఈయన చేసిన వీడియోని డిలీట్ చేయించారు. ఆ తర్వాత మానసికంగా, భౌతికంగా కాకుండా మానసికంగా నన్ను చాలా వేధించారు ఈ క్రైస్తవులుగా చెప్పాడు. ఇది క్రైస్తవం అంటే అర్థమైందా? మిమ్మల్ని మతం మార్చే వరకు చాలా మంచిగా మాట్లాడతారు, చాలా మంచిగా చేస్తారు. తర్వాత నీవు ఏదైనా నిజం మాట్లాడితే మాత్రం నిన్ను చిత్రహింస పెడతారు. ఇది క్రైస్తవం నిజ స్వరూపం. అలాగే మరొక మన మహాసేన రాజేష్ ఉన్నాడు కదా, మహాసేన రాజేష్ కూడా ఇదే విధంగా అది ప్రమాదంలో కనిపిస్తుంది కదా, మీరు ఊరికి ఎందుకు నోటికొచ్చేట్లు హత్య హత్య అని ప్రచారం చేస్తున్నారని పాస్టర్లకు అన్నందుకు, ఏంద్రా నువ్వు చూసావేంట్రా, ఏంట్రా మహాసేన రాజేష్ అని ఈ నత్తి పకోడిగాడు మహాసేన రాజేష్ని తిడుతున్నాడు. అది చూద్దాం.
ఎందుకు క్రైస్తవ సమాజాన్ని ఇంకా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? మా ఆలోచనను, మా నిరీక్షణను, మా ఎదురుచూపులను, మా ఆశలను.
సో విన్నారు కదా ఏమన్నాడు వీడు నత్తిపకడిగాడు, మహాసేన రాజేష్ అలా అన్నందుకు నువ్వు ఎందుకు రెచ్చగొడుతున్నావు, మేము పెట్టుకున్న ఆశలు అంటున్నా. అంటే ప్రవీణ్ పగడాల చచ్చేది వీడు ఆశ పెట్టుకున్నాడు అనమాట, చావాలని ఆశ పెట్టుకున్నాడు, కొన్ని కోరికలు పెట్టుకున్నాడు అనమాట. విన్నారు కదా. సో విందాం.
ఈ
ప్రభుత్వం మీద, పోలీస్ వ్యవస్థ మీద మేము పెట్టుకున్న ఆశలపై ఎందుకు నీళ్లు చల్లుతున్నావు?
అది
నిన్నెవడు నియమించాడు మాకు తెలియాలి. ఇది క్రైస్తవ్యానికి సంబంధించిన విషయం, ప్రవీణ్ పగడాలనే ఒక మనిషికి సంబంధించిన విషయం కాదు, యావత్ క్రైస్తవ్యానికి సంబంధించిన విషయం. అంటే ఇది దేవునికి సంబంధించిన విషయం.
అంటే ఒక క్రైస్తవుడు చచ్చిపోతే మొత్తం క్రైస్తవ సమాజానికి సంబంధించిన విషయమా, దేవునికి సంబంధించిన విషయమా? మరి దేవునికి సంబంధించిన అయితే దేవుడు చూసుకుంటాడులేరా నత్తి పకోడుగా. నువ్వెందుకు అరుస్తున్నావురా లుచ్చాగా? అవరా భూషుడికి నువ్వెందుకు అరుస్తున్నావు? మేము దేవునికి సంబంధించింది. మీ యేసుగాడు సజీవుడు, జీవం గల దేవుడు కదా, వాడు చూసుకుంటాడులే. మళ్ళా మీరెందుకు అరుస్తున్నారా కుక్కల్లాగా మీడియా ముందర కదా ప్రేక్షకులు? మా యేసుగాడు అది బీకినాడు, మా యేసుగాడు ఇది బీకినాడు, మా యేసుగాడు మీకోసం బతికాడు, మీ పాపాలు చేస్తాడు, స్వర్గం ఇస్తాడు, నరకం ఇస్తాడు. నమ్మిన వాళ్ళకి మీరు నమ్మారు కదరా, మళ్ళీ మీకు పరలోకమే కదా, స్వర్గం ఇస్తాడు కదా. హాయిగా చచ్చిపోంటారా మళ్ళీ? వీడు బ్రతికి ఏం చేస్తున్నారా? స్వర్గంలో హాయిగా ఉండండి మళ్ళీ. మీ ఉద్దేశం కూడా అదే కదా. ఇక్కడ ఉండి ఏం చేస్తారా మీరు?
దేవుడు మరొకడిని లేపుతాడు మహాసేన రాజేష్, గుర్తుపెట్టుకో.
నువ్వు ఒక
అన్నారు తప్ప అవేం ఫేక్ వీడియోస్ అని చెప్పారా మీతోటి?
అవి నిజమని చెప్తున్నావురా నువ్వు మహాసేన రాజేష్?
సో విన్నారు కదా వానికి ఎంత కోపం వస్తుంది. అది నిజమని చెప్తావురా మహాసేన రాజేష్ అని పళ్ళు కొడుతున్నావు అని మహాసేన రాజేష్ మీద ఎంత ఎర్రగా అరుస్తున్నాడు మీరే చూడండి. వీనికి ఎంత విషయం ఉంది లోపల అనేది రాజేష్ మీద. సో విందాం.
పోతుంది అన్నట్టు ఉంది చూడండి.
అవి నిజమని చెప్తున్నావా కుక్క?
ఎందుకు వస్తుందని చెప్తా.
ఆ క్రైస్తవ సమాజమే నిన్ను పాతాళంలోనికి తొక్కేయకపోతే చూడు చూడు, ఈ మాట రాసి పెట్టుకో, ఈ డేట్ రాసి పెట్టుకో. మహాసేన పాతాళానికి తొక్కబడకపోతే, రాజేష్ అనేవాడు పాతాళానికి తొక్కబడకపోతే గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకోండి.
చెప్తా.
పోలీసులు ఒరే నిన్ను వేసేయాలరా లోపల, నిన్నేంచి మాట్లాడాలి బయట.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మహాసేన రాజేష్ ఆ మాట అన్నందుకు ఈ నత్తి పకోడి విజయ్ కుమార్ గారు ఏమంటున్నాడు, లుచ్చా కొడుకు, అది నిజమని నువ్వు చెప్తున్నావు మహాసేన రాజేష్, కుక్క కుక్క అంటున్నాడు అనమాట. అంటే ఈయన బలుపు ఏంటి, ఒక క్రైస్తవుని ఈ పాస్టర్ అనే లుచ్చాగాడు కుక్క గిక్క అని పిలుస్తున్నాడంటే ఇది ప్రేమ మతమా, శాంతి మతమా? మీ క్రైస్తవుల పైన వాళ్ళకి అడుగుతున్నా, మీతో మనస్సాక్షి అనేది ఉంటే వీడు మాట్లాడిన పాస్టర్ అయిన ఒక దైవజనుడు అని చెప్పుకుని పాస్టర్ అయిన వాడు మాట్లాడే రీతి ఇలాగే ఉంటుందా? ఇది ప్రేమ మతం అని మీరు ఒప్పుకుంటారా? ఇది శాంతి మతస్థులని ఒప్పుకుంటారా? మీ క్రైస్తవులు మీరే మీ మనస్సాక్షిని అడగండి, వీడు మాట్లాడింది కరెక్టా? మహాసేన రాజేష్ గురించి రా అనడము, కుక్క అనడం, మీరే చెప్పండి. సో వీడు ఏమన్నాడు ఇప్పుడు? మహాసేన రాజేష్ గుర్తు పెట్టుకో, నిన్ను పాతాళానికి తొక్కకపోతే నన్ను అడుగు, ఈరోజు డేట్ రాసి పెట్టుకో అని చెప్పాడు. వీడు ఏం చేశాడు తెలుసా? ఈ మాట చెప్పినప్పుడు, ఈ మాట చెప్పిన తర్వాత ఈ మన మరుగుదొడ్డి ఉన్నాడు కదా హనీ జాన్సన్, వీడు ఈడు అంతా క్రైస్తవులు కలిసి మహాసేన రాజేష్కి ఒక క్వశ్చన్ వేశారనమాట. ఏమేశారు? ఒరే మహాసేన రాజేష్, నువ్వు క్రైస్తవుడు అనడానికి ప్రూఫ్ ఏంట్రా? నీతో క్రైస్తవుడు సర్టిఫికెట్ ఉందేమి? నువ్వు ఎస్సీ కదరా అనేసి ఇప్పుడు కుల వివక్ష చూపిస్తున్నాడు అనమాట మహాసేన రాజేష్ని. ఇది ఈ నత్తిపొకడు కూడా చెప్పింది అనమాట. నిన్ను పాతాళానికి తొక్కకపోతే నన్ను అడుగు అనేసి ఛాలెంజ్ చేసింది ఈ విషయంలోనే. బయటపడిన రంగు ప్రేమ మతం, శాంతి మతం, క్రిస్టియానిటీలో కులం లేదని అనడం అంత డోంగి నాటకమని అర్థమైందా? ఏమంటారు ప్రేక్షకులు? మీరు క్రైస్తవులు, మతం మారిన ఎస్సీలు, మీరు కూడా ఆలోచించండి. మన ధర్మం మన చుట్టూ మన ధర్మంలో ఏమి ఉన్నా అది మనదే అవుతుంది, కానీ పరాయివాడు ఎప్పటికీ పరాయివాడే అవుతాడు. అవునా కాదా మీరే ఆలోచించుకొని గర్వాపసి కండి. మన సనాతన ధర్మం మిమ్మల్ని స్వీకరిస్తుంది, ఆరాధిస్తుంది. అప్పుడు బ్రిటిష్లు వచ్చా ఈ మిషనర్లు మీ మైండ్ని చెడిపారు, దళితుల్ని, ఎస్సీలు, ఎస్టీల్ని ఆలయాలకి రానిచ్చలేదు అనేసి తప్పది. ఇప్పుడు అందరినీ రానిస్తున్నారు, ఎవరిని లేదు. అప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు పుట్టించిన ఒక కుట్ర ఇది. ఎక్కడో ఒకటి జరిగిండొచ్చు, లేదని లేదు, బట్ ఎక్కడో ఒకటి చేసింది మనిషి కదా, గ్రంథాలు చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ పాస్టర్లు చెప్తున్నాడు, ఇది మహాసేన రాజేష్ ఒక వీడియో చేసి యేసు ప్రభుకు కులం అడతాడేమి, ఇదేమి మళ్ళీ ఇప్పుడు కొత్త రూల్స్ అనేసి అడుగుతున్నాడు అనమాట ఇప్పుడు క్రిస్టియన్స్ని. మహాసేన రాజేష్ నిన్ను తొక్కుతారు, ఎస్సీ అని కించపరిచారు లేదు ఇప్పుడు క్రిస్టియానిటీలో. నీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉంది అని అడుగుతున్నాడు ఎవరు? మరుగుదొడ్డిగాడు, హనీ జాన్సన్ గాడు. ఇది ఈ క్రిస్టియానిటీ భావజాలం, అర్థమైంది కదా. సో ఇంకొక మన జాన్ పాల్ మాట్లాడిన ఒక మాటకి వాడు ఎవరు? అభినయ్ దర్శన్. అభినయ్ దర్శన్ అనే ఒక ఆన్లైన్ బెగ్గర్ గాడు, ఈ నా కొడుకులు ప్రజలతో డబ్బులు దోచుకోవడమే ఈ లుచ్చా పాస్టర్ల పని. బాగా అర్థం చేసుకోండి క్రైస్తవ విశ్వాసులు, నేను మీ శత్రువుని కాదు, మీ మిత్రువుని. ఆలోచించండి, వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఇచ్చారు మీరే తప్పు, మీదే, వాళ్ళది కాదు. మీరు డబ్బులు మనకి దశమ భాగాలు కానుకలు ఇచ్చేస్తే ఈరోజు ఆడు ఇలా మిమ్మల్ని రెచ్చగొట్టి అవకాశం వచ్చినప్పుడు దేశం మీద, ఇతర మతస్థుల మీద, హిందువుల మీద దాడి చేయడానికి ప్రేరేపిస్తారు. మీరు వాళ్ళు చెప్పినట్లు వినలేదనుకో, ఈ రాజేష్ని ఇప్పుడు ఎట్లా అడిగారు, నువ్వు క్రిస్టియన్ అంటరా, నువ్వు ఎస్సీ కదా అనేసి మిమ్మల్ని మళ్ళీ కించపరుస్తారు కులం పేరు పెట్టి. ఇది మరవకండి ఎప్పటికీ. ఇది బ్రిటిష్ వాడి ఐడియాలజీ, అర్థం చేసుకోండి నా మాట. సో జాన్ పాల్ ఒక వీడియో పెట్టాడండి.
ఈ అభినయ దర్శన్ అనే లుచ్చాగాడు ఆన్లైన్ బెగ్గర్ గాడు అని ఎవరు మన జాన్ పాల్ పాస్టర్ గారు పెట్టారు. ఆ వీడియో కూడా చూడండి.
రావడానికి కారణం ఏంటి అంటే, ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రి నుంచి తప్పించుకున్నటువంటి ఒక పిచ్చి కుక్క ఒకటి క్రైస్తవ సమాజంలో తిరుగుతూ ఉంది. దాని పేరు అభినయ్ దర్శన్. ఆ అభినయ్ దర్శన్ అనేటువంటి పిచ్చి కుక్క ఎందుకు క్రైస్తవ సమాజంలో తిరుగుతుందంటే, అంటే ఎప్పటి నుంచి తిరుగుతుంది అనే దానికి ముందు చెప్తాను. ఎప్పటి నుంచి అంటే ప్రవీణ్ పగడాల అని ఆ సహోదరుడు చనిపోయాడు కదా రాజమండ్రి, అప్పటి నుంచి తిరుగుతుంది క్రైస్తవ సమాజంలో. దేనికోసం తిరుగుతుంది అంటే ఇక్కడ చూడండి, ఈ అభినయ్ దర్శన్ అంట కింద డిస్క్రిప్షన్ లో చూడండి, ఫస్ట్ చూడండి, తర్వాత నేను చదివి వినిపిస్తాను మొత్తం అంతా. అంటే అడుక్కు తినేటువంటి ఆన్లైన్ బెగ్గరీడు. ఈ డిస్క్రిప్షన్ లో ఏం రాశాడంటే Google Pay and PhonePe name Abhinay Darshan number ఇచ్చాడు. తర్వాత రెండు అకౌంట్ నంబర్లు, ఒకటి సేవింగ్ అకౌంట్స్ అంట, ఇంకొకటి కరెంట్ అకౌంట్ అంట. ఈ అడుక్కు తినే బెగ్గరు, ఆన్లైన్ బెగ్గరు ఏం చేశాడు అంటే State Bank of India saving accounts number ఇచ్చాడు, అకౌంట్ నెంబరు, IFSC code, MICR, తర్వాత State Bank of India current account ఇచ్చాడు. అంటే Google Pay, PhonePe, savings account, current account. ఇది వీడి భాగోతం ఏంటంటే, వీడు పిచ్చి కుక్కు మొరిగినట్టు ఎందుకు మొరుగుతాడంటే ఓన్లీ దీనికోసమే. ఇది వీడు అడుక్కుతినే వ్యవహారం. ఇప్పుడు విషయానికి వస్తాను. ఇప్పుడు 12 గంటల క్రితం ఒక వీడియో పెట్టాను నా మీద. ఆ వీడియో టైటిల్ ఏంటంటే Praveen Pagadala death mystery. Praveen Pagadala death mystery. ఒరే పొరంబోక, మిస్టరీ అంటే ఏంటంటే అభినయ్, మిస్టరీ అంటే ఏంటంటే అంతు చిక్కనటువంటి రహస్యమైన గూఢమైన మనకు తెలియనటువంటి దాన్ని మిస్టరీ అంటారు. ఐజీ ప్రెస్ రిపోర్ట్ పెట్టి అంత స్పష్టంగా సీసీ కెమెరాల్లో ఎప్పుడు ఏ సమయానికి ఏం జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ జరిగింది, అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగింది, ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత మరలా మిస్టరీ, డెత్ మిస్టరీ అని రాసావంటే ఒరే ఆన్లైన్ బెగ్గర్, దాని అర్థం ఏంటి? ఎవరిని తప్పుదోవ పట్టిస్తున్నావు నువ్వు అసలు? ఈ పిచ్చి కుక్కని అర్జెంట్ గా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా హాస్పిటల్లో జాయిన్ చేయించాలి. మిస్టరీ అంటే తెలియనిది అని. తర్వాత కింద ఏంటంట, సిపిఎఫ్ అంట, Christian protection force. Christian protection force, Christian protection అని క్రిస్టియన్స్ దగ్గర ఫోన్ పే గూగుల్ పే పెట్టి అడుక్కు తినే బెగ్గర్ నువ్వెలా ప్రొటెక్ట్ చేస్తావు? క్రిస్టియన్ ప్రొటెక్షన్ ఫోర్స్ కాదు ఇది, క్రిస్టియన్ బెగ్గింగ్ ఫోర్స్ అని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు వీడు ఏం చేస్తా అంటే, వీడు కుయుక్తి చూడండి, ఈ వీడియో మీద తమ్నేల్ పెట్టాడు. ఈ తమ్నేల్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఏమని పెట్టాడు అంటే ప్రవీణ్ పగడాల గారిని త్రాగుబోతు అని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నా. ప్రవీణ్ పగడాల గారిని అంటే త్రాగుబోతు అని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నా అంట. అంటే వీడు ఏమైనా అంగార గ్రహంలో ఉండి ఇప్పుడే భూమి మీదకి వచ్చాడా? ఐజీ ప్రెస్ రిపోర్ట్ పెట్టి చాలా స్పష్టంగా ప్రవీణ్ పగడాల గారు ఎక్కడెక్కడ ఏ సమయానికి ఏ మార్టులో ఏ ఏ బ్రాండ్లు కొన్నాడన్నది స్పష్టంగా చూపించడం జరిగింది. దానిని ఆయన సతీమణి కానీ, ఆయన సహోదరుడు కానీ, ఆయన బామర్ది కానీ, ఆయన బంధువులు కానీ, ఆయన స్నేహితులు కానీ తప్పు, ఆయన తాగడు, ఆయన కొనలేదు, ఆయన అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ జరగలేదు అనే మాట చెప్పలేదురా ఆన్లైన్ బెగ్గర్. ఆయన త్రాగుతాడా లేదా అని ఎవరు చెప్పాలంటే ఆయన సతీమణి చెప్పాలి. ఆవిడేమైనా మాట్లాడిందా? ఏం మాట్లాడలే. త్రాగుడు బోతుగా ఒప్పించే ప్రయత్నం చేస్తారు. నేను ఒప్పించడం అంటే మొత్తం ప్రపంచం అంతా కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారు. నేను కొత్తగా నేను ఒప్పించేది అంటే ఆన్లైన్ బెగ్గర్. తర్వాత ఇక్కడ చూడండి, ఎవరంట? క్రీస్తు విరోధి పోరంబోకు జాన్ పాల్ అంట వీడు పెట్టిన టైటిల్. తర్వాత ఇంకా ఒక కుయుక్తి చూడండి, జాన్ పాల్ అని తమ్నైల్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ క్రిస్టియన్ బెగ్గింగ్ ఫోర్స్ ఒకటి ఉంటది కదా వీడి దగ్గర, క్రిస్టియన్ బెగ్గింగ్ ఫోర్స్ ఏదైతే ఉందో వాళ్ళు ఏం చేయాలన్నమాట, ఈ ఫోన్ నెంబర్కి నాకు కాల్ చేసి చెడామడా తిట్టాలి. అలా ఉదయం నుంచి ఓ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. నాకు తెలియకడతాను, ఒరే బెగ్గర్, నా ప్రతి ఇప్పుడు చూడు నా లైవ్ లో నా పేరు పక్కన ఫోన్ నెంబర్ ఉందా? ఉంది. నేనే నా ఫోన్ నెంబర్ని ఇస్తాను, అదే సీక్రెట్ పెట్టను, ఏమున్నా సరే మాట్లాడు సరే ఇస్తాను ఇక్కడ. అలా ఉందా? ఇప్పుడు కొత్తగా నువ్వు ఇచ్చేదేంటి ఇక్కడ? అంటే ఎవరిని భయపెడుతున్నావు? నేను భయపడడానికి నీలాగా ఆన్లైన్ బెగ్గర్ అనుకున్నావా ఏంది? నాకు తెలియదా ఎలా డీల్ చేయాలో? నువ్వు ఫోన్ నెంబర్ ఇచ్చావు, వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళతో ఎలా డీల్ చేయాలో ఎంతవరకు డీల్ చేయాలో నాకు తెలియదా ఏంటి? సినిమా ఫీల్డ్లో ముఖానికి రంగేసుకొని నటించే నీకెంత ఉంటే. ఇక సరే విషయానికి వద్దాం. మన బెగ్గర్ ఏం చేస్తున్నాడంటే ఆన్లైన్లో అడుక్కు తినేదానికి ఒక వీడియో చేశారు నా మీద. ఇంతకీ ఆ వీడియోలో ఏం మాట్లాడా నా గురించి అన్నది మీరు స్పష్టంగా వింటూ రన్నింగ్ కామెంటరీ లేక మనం మాట్లాడుకుందాం. ఓకే,
అందుకే మహా లేచే నాలాంటి ఒక్క గొంతును కూడా అణిచి పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది దుర్మార్గులు.
లేచేలాంటి గొంతు అంట.
వీళ్ళందరూ ఏమైపోయారు? వెధవలు, సిగ్గులేని స్వార్థపరులైన కేసులు వేయటానికి, యాంటీ కన్వర్షన్ బిల్ ఆపటానికి ప్రయత్నం చేస్తే, అమ్మో ప్రవీణ్ పగడాల గారిని చెప్పినట్టు నన్ను చంపితే నా బిడ్డలు ఎలాగా, నా భార్య ఎలాగా, నా సంఘం ఎలాగా, నేను సంపాదించుకున్న కోట్ల ఆస్తి ఎలాగా, నేను తెచ్చుకున్న పేరు ఎలాగా, ఇంటి నిండా పెట్టుకున్న సూట్లు ఎలాగా, నేను కొనుక్కున్న కోట్ల రూపాయల కారు ఎలాగా అని సిగ్గులేని స్వార్థపరులైన సేవకులు వీళ్ళు.
ఎవరి గురించి మాట్లాడతారు అనుకుంటున్నారు? ప్రవీణ్ పగడాల విషయంలో పోరాటం చేయడానికి సేవకులు రావట్లేదంట. ఈయన ఒక్కడే పోరాటం చేస్తున్నాడంట. అంటే ఏం చెప్తున్నాడంటే, నా ఒక్కడికే అమౌంట్ పంపించండి, గూగుల్ పే ఫోన్పే అకౌంట్ నెంబర్లో వాళ్ళకి ఎవరికి పంపించకండి, ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారిని చంపారు కాబట్టి నేనే పోరాటం చేస్తున్నాను అని చెప్తున్నాడు. నిజమే అభినయ్, ప్రవీణ్ పగడాలని చంపింది ఎవరు అంటే ఆ హంతకుల లిస్ట్ చెప్తాను రాసుకో. ఆన్లైన్ బెగ్గర్ నేను చెప్తాను రాసుకో. నంబర్ 1, సవేరా లిక్కర్ మార్ట్ లో ఆయనకి 2 బీర్లు అమ్మినటువంటి ఆ వ్యక్తి మొదటి హంతకుడు. తర్వాత అక్కడ కీసర టోల్ గేట్ దగ్గర పడిపోయినప్పుడు ఆయన ఫస్ట్ ఎయిడ్ చేశారు చూసావా, వాళ్ళు హంతకులు. తర్వాత ఈ కోదాడ దగ్గర పడిపోతే కోదాడ దగ్గర మరలా మద్యం కొన్నాడు కదా, అక్కడ ఇచ్చినటువంటి వాళ్ళు హంతకులు. తర్వాత ఈ పొట్టిపాడు దగ్గర పడ్డాడు, అక్కడ మరలా లేపినటువంటి వాళ్ళు హంతకులు. తర్వాత ఏంటి, ఈ ఏలూరు దగ్గర మరలా మద్యం ఇచ్చారు కదా, వీళ్ళు హంతకులు. తర్వాత నేషనల్ హైవే పక్కనే గ్రేవీలు వేశారు కదా, చిప్స్ ఉంటాయి కదా, అవి వేశారు కదా, వాళ్ళు హంతకులు. ఈ హంతకులు అందరూ చంపితే అప్పుడు వీడొచ్చి హోటల్లో కూర్చొని పోరాటం చేస్తూ ఉన్నాడు. హోటల్లో కూర్చొని సెల్ఫీ వీడియో ఆన్ చేసుకొని పిచ్చి కుక్క మురిగినట్టు మురుగుతూ కింద అకౌంట్ నంబర్లు ఫోన్ పేలు వేసుకొని దీనికి అమౌంట్ వేయండి, నేను పోరాటం చేస్తున్నా. ఎక్కడ? హోటల్లో పోరాటం చేస్తున్నాడు వీడు. హోటళ్ళల్లో పోరాటం చేస్తుంటే అందరూ అమౌంట్ వేయాలన్నమాట. ఎరా పిచ్చి కుక్క. కాబట్టి పెద్ద పెద్ద పాస్లకు అమౌంట్ పంపించకండి, ఇప్పుడు ఆ అమౌంట్ ని ఇటువైపు తిప్పండి అంటున్నాడు. అది వీడి అరుపులు.
బచ్చాగాడు ఎవడైనా వచ్చి మాట్లాడితే నీకెందుకురా, నువ్వు హీరో అయిపో చంపారా? క్రైస్తవుల ధైర్యాన్ని మాట్లాడటం ఆపటానికి ప్రయత్నం చేస్తారు. ఈ వార్త తెలిసిన తర్వాత నిన్న నాకు గుండెల్లో నిజంగా వేదన కలిగింది. ఓహో, ఎందుకు చంపారా? భయంతో చంపారా? క్రైస్తవుల ధైర్యాన్ని తెగనరికేశారా?
అబ్బా, ఒక మాట పచ్చిగా మాట్లాడుకుందాం, ఎవరికి రుచించినా రుచించకపోయినా పచ్చిగా మాట్లాడుకుందాం. అదేంటంటే క్రైస్తవుల ధైర్యాన్ని చంపారా అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు కదా. ప్రవీణ్ పగడాలన్న బ్రతికున్నప్పుడు చాలా మంది క్రైస్తవులకి ఆయన ఎవరో తెలీదు. 30% క్రిస్టియన్స్ తెలిసేమో కానీ 70% క్రిస్టియన్స్కి ఆయన ఎవరో తెలీదు. అయితే ఆయన మరణించిన తర్వాత అక్కడ చేసిన ధర్నాలకి, అల్లర్లకి, ఆయన మరణించిన తర్వాత ప్రతిరోజు అదే మాట్లాడి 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 అన్ని ఛానల్స్ మాట్లాడి ఇప్పుడు ఆయన ఎవరో అందరికి తెలిసింది. కానీ ఆయన బ్రతికున్నప్పుడు 30% కంటే ఎక్కువ మందికి ఆయన ఎవరో తెలియదు. ఎవరో రక్షణ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి, అది కూడా కొద్ది కాలం మాత్రమే, వాళ్ళకి మాత్రమే తెలుసు తప్ప మిగిలినటువంటి వ్యక్తులకి ప్రవీణ్ పగడాల గారు ఎవరో తెలియదు. 30% కంటే తక్కువ మందికి ఆయన తెలుసు. అది విషయం. కానీ ఈ అభినయ్ దర్శన్ ఆ ఎమోషన్ని, ప్రజలు ఎమోషనల్ గా ఉన్నారు కదా, ఆ ఎమోషన్ ని క్యాష్ చేసుకునే దానికి క్రైస్తవుల ధైర్యాన్ని చంపారా అని మాట్లాడుతున్నాడు ప్రవీణ్ పగడాల గారిని. కాదు, ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవుల ధైర్యము ఏమీ కాదు. మీకు కొంచెం కష్టంగా ఉంటుంది, పర్లేదు, టైం పడుతుంది, మీకు అర్థమవుతుంది. సరే చెప్పు.
సుప్రీం కోర్టులో ప్రవీణ్ పగడాల గారు వేసిన కేసులో ఓడిపోతామన్న భయంతో చంపారా? ఇక ఈయన పోతే నెక్స్ట్ మాట్లాడేటోడు ఎవడు?
ప్రవీణ్ పగడాల గారు పోతే నెక్స్ట్ మాట్లాడేవాడు ఎవడు లేడంట మన అభినయ్ దర్శన్ చెప్పాడు. ఎందుకని? ఫోన్ పే కోసం అని. నాకు తెలియకడుతాను, ఒరే అభి ఆన్లైన్ బెగ్గర్, ప్రవీణ్ పగడాల అన్న ప్రసంగాలు యూట్యూబ్ అంతట్లో, మొత్తం యూట్యూబ్ అంతట్లో కలిపి ప్రవీణ్ పగడాల అన్న ప్రసంగాలు ఎన్ని ఉంటాయి రా? ఎంచు ఒకసారి. యూట్యూబ్ లో ప్రవీణ్ పగడాల గారి ప్రసంగాలు ఎన్ని ఉంటాయి ఒకసారి ఎంచు మొత్తం అన్ని. ఏం కనపడవు మీకు. మహా అంటే 10, 15, ఒక 20, అంతకు మించి ఉండవు. అంత తక్కువ సంఖ్యలో ప్రసంగాలు ఉండేటువంటి ఆ ప్రసంగాలు కూడా దేని మీద ఉంటాయి? మనుధర్మశాస్త్రం మీదనో, లేకపోతే రామాయణం మీదనో, లేకపోతే ఖురాన్ మీదనో, లేకపోతే అంబేద్కరిజం మీదనో, లేకపోతే సొసైటీ పట్ల వాటి మీద ఉంటాయి. బైబిల్ మీద ఏమి లేవు, ఆయన అన్ని ప్రసంగాలు లేవు అసలు. బైబిల్ మీద ప్రవీణ్ పగడాల గారి ప్రసంగాలు ఎక్కువ ఉండవు, మీకు యూట్యూబ్ లో దొరకవు. మరి ఆయన పోతే ఇంకెవరు మాట్లాడేవారు లేరా అనే ఈ ఓవర్ యాక్షన్ మాట ఎందుకు? అసలు ఆయన ఈ మధ్య ఎక్కడైనా ప్రసంగాలు చేసినట్టు మీరు విన్నారా? ఏది? బిపి రెడ్డి స్టేజ్ మీద, జేమ్స్ స్టేజ్ మీద, అంతకంటే ముందు జాన్ వెస్లీ స్టేజ్ మీద, ఈ మూడు ఈ రీసెంట్ గా ప్రసంగాలు చేశారు తప్ప ఈ మూడు కంటే ముందుగా ఆయన ప్రసంగాలు ఎన్నున్నాయి యూట్యూబ్ లో? ఎంత ఫ్రీక్వెంట్ గా ఆయన ప్రసంగాలు చేస్తున్నాడు అసలు? ఆయన ఫారిన్ లో ఉన్నాడు, రీసెంట్ గా వచ్చాడు. ఆయన అపాలజిస్ట్. ప్రవీణ్ పగడాల గారు పాస్టర్ కాదు, ఆయన అపాలజిస్ట్. ఆయన పోతే మాట్లాడే వాళ్ళు లేరా? ఏరా ఆన్లైన్
సో అది ప్రేక్షకులు చూశారు కదా ఈ క్రైస్తవ భావజాలం ఎలా ఉంటుందో. విశ్వాసుల దగ్గర డబ్బులు దోచేయడమే వీళ్ళ టార్గెట్. వాడెవరు బర్రెగొంత అజయ్ గాడు మణిపూర్ పేరు చెప్పి 3 కోట్ల డబ్బులు దోచేశాడు. ఒరే మీరు క్రైస్తవులు ఒక్క రూపాయి ఇవ్వకండి రా, ఈ నా కొడుకు రోడ్డు పైకి వస్తారు, మీరు మంచిగుంటారు, దేశం మంచిగుంటుంది. ఈ నా కొడుకు రెచ్చగొట్టడానికి లేదు కదా. మీరు డబ్బులు ఇచ్చి ఈ నా కొడుకులు కొవ్వు పెంచినందుకే కదా ఈరోజు ఇలా ఆడుతున్నారు. ఆలోచించండి నేను చెప్పేది. సో వీడియో చూసిన వాళ్ళకి వీడియో ఎలా అనిపించింది, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి BHARATH ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మనమంతా మన భారతదేశాన్ని స్ట్రాంగ్ చేద్దాం. మళ్ళీ ఒక్కసారి ఈ బ్రిటిష్ మతమైనటువంటి క్రైస్తవాన్ని మన దేశం నుంచి వెళ్ళగొడదాం. పాస్టర్ని మన ధర్మానికి స్వధర్మానికి వచ్చి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీకి రిజర్వేషన్ ఏమి ఇచ్చాడు కదా, ఆ రిజర్వేషన్ పోనట్టు మీరు కాపాడుకోండి అని చెప్పుకుంటూ, లేదంటే ముందు ఒకరోజు ఈ క్రైస్తవులు మిమ్మల్ని కొంపలు ముంచుతారు. మీ రిజర్వేషన్ పోతుంది, మీ సర్టిఫికేట్ పోతుంది, మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాల్సింది. ఒకవేళ ప్రభుత్వాన్ని మీరు మోసం చేసి కొనసాగుతుంటే ముందు ఒకరోజు ఇలాంటి కానూను వస్తుంది, చెప్పలేము. ఒకవేళ ఆ కానూను వచ్చిందంటే మీకున్న జాబ్ కూడా పోతుంది. అర్థం చేసుకోండి. గర్వాఫీస్ కండి, చర్చికి వెళ్ళకండి, మీరు ఇంట్లోనే ప్రేయర్ చేసుకోండి, గుడికి వెళ్ళండి. గుడి దగ్గర మీకు ఎవరు డబ్బులు అడగరు, దశమ భాగాలు అడగరు, కానుకలు అడగరు. మీరు వేసినంత 5 రూపాయలు 10 రూపాయలు మీ మనసుతో వేసినే పూజారి తీసుకుంటాడు, లేదంటే మిమ్మల్ని డబ్బులు ఇవ్వనుకున్నా అడగడు. అక్కడ గుడి దగ్గర వెళ్ళి యేసు ప్రభునే ప్రార్థన చేయండి. మీ మనసులో యేసు ప్రభునే అనుకోసే ప్రార్థన చేయండి, మీకు డబ్బులు మిగులుతాయి. మీరు దేవుని పేరు చెప్పి మీతో డబ్బులు దోచడమే ఇది ఒక వ్యాపారము, మార్కెటింగ్ మతం. అర్థం చేసుకోండి. సో నా వీడియో ఈ విధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులు కూడా షేర్ చేసి నలుగురికి పంపండి ఈ మెసేజ్ని. సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.